ఆదివాసీల హక్కుల సాధనకే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాచలంలో భారీ బహిరంగ సభ నిర్వహించినట్లు మాజీ ఎంపీ సోయం బాపురావు తెలిపారు ఆదివాసీ తొమ్మిది తెగల రాష్ట్ర స్థాయి మేధో మదనం కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీలోని గెస్ట్ హౌస్ లో నిర్వహించారు బహిరంగ సభకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరించారు కార్యక్రమానికి సోయం బాబురావు ముఖ్య అతిథిగా హాజరయ్యి మాట్లాడారు హైదరాబాద్ డిసెంబర్ దాని తర్వాత ఢిల్లీలో సైతం భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు బహిరంగ సభలకు ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డ పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు తెల్లం వెంకట్రావు నేను ఇద్దరం తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా జాతి కోసం పోరాటం చేస్తున్నామని వివరించారు మా ఉద్యమాన్ని శాంతియుతంగా కొనసాగిస్తామని తెలిపారు

ప్రత్యేకంగా ఆదివాసీ తెగలన్నీ కూడా సమావేశం కావడం ఎందుకంటే ఆదివాసులు ఏనాడైతే వాళ్ళ మీదికి మిగతా వాళ్ళు ఎవరన్నా దాడి చేయడానికి వస్తే ఆదివాసులు తప్పనిసరిగా ఏకమై దాడి చేయడానికి సిద్ధమవుతానని గురించి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది దానికోసమే అన్ని సమవే అన్ని సంఘాలు కలిసి ఇవాళ తెలంగాణ ఉద్యమం ఆనాడు ఏ విధంగా అయితే జేస్ చేసి తెలంగాణను సాధించుకున్నాయో అదే రకంగా ఆదివాసీ సంఘాలన్నీ కూడా ఆదివాసీ ప్రజలందరూ కూడా ఆలోచన ఏంటంటే ఆదివాసులలో కూడా జేస్ చేసి తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ఆనాడు పోరాటం చేసినారో అదే రకంగా ఆదివాసులు కూడా పోరాటం చేయాలని ఆలోచనతోటి ఇవాళ సమావేశం పెట్టడం జరిగింది ఈ సమావేశంలో కొన్ని గంటల్లోనే అన్ని నిర్ణయాలు కూడా తీసుకుపోవడం జరుగుతుంది తప్పనిసరిగా శాంతియుతంగా మేము పోరాటం చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది ప్రజానికా అందరికీ ఆదివాసీ ప్రజానికానికి అదేవిధంగా మిగతా తెలంగాణ రాష్ట్రం సంబంధించిన అదేవిధంగా దేశానికి సంబంధించిన ప్రజలకు కూడా మమ్ములను లంబాడి సోదరు లేదైతే ఏదో మమ్ములను కావాలని వీళ్ళు ఎస్టీ జాబితా నుంచి తీసేయాలని అంటున్నారు అనే మా మీద ఆరోపణలు చేస్తున్నారు అంటే వాస్తవంగా కొన్ని చెప్పక తప్పలేదు ఇవాళ దేశంలో మణిపూర్లో ఏదైతే సంఘటనలు పోరాటం జరిగింది ఆ పోరాటంలో మైతీలకు హుకీలకు పోరాటం చేయడం జరిగింది అక్కడి ప్రభుత్వము మరి అక్కడ నాయకులు ఒత్తిడి వలన అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అక్కడి హైకోర్టు ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకు వైద్యులను ఎస్టీల్లో చేర్చాలని సుప్రీంకోర్టుకు పంపడం జరిగింది సుప్రీంకోర్టు పంపిన తర్వాత సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది వీళ్ళు ఆర్టికల్ త్రీ టూ పర్ త్రీ ఫార్టీ టూ ప్రకారం లేరు కాబట్టి వీళ్ళను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎస్టీ జాబితాలో చేర్చలేము అని చెప్పడం జరిగింది ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నామంటే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం వాళ్ళు లేరు కాబట్టి చెప్పడం జరుగుతుంది ఇదే కాకుండా మహారాష్ట్రలో మే మున్నూరు కాకుడు వాళ్ళను కూడా అక్కడ సుప్రీంకోర్టు మరి మహారాష్ట్ర ఆదివాసీలు సుప్రీంకోర్టులో పోతే అక్కడ సుప్రీంకోర్టు కూడా ఆ సుప్రీ మును వాళ్ళను కూడా వీళ్ళు ఎస్టీలు కాదు అని తీర్పు చెప్పడం జరిగింది కాబట్టి మేము రాజ్యాంగం నుంచి మేము రాజ్యాంగానికి కట్టుబడి ముందు సుప్రీంకోర్టు మాకు న్యాయం చేస్తుందన్న విలువలతో పోతున్నాం తప్ప మేము లంబాడి సోదరులు ఎక్కడ కూడా రెచ్చగొట్టడం లేదు ఇవాళ సీతారాం నాయక్ గారు అనేక మాటలు చెప్పడం జరుగుతుంది అనేక లంబాడి సోదరులు మమ్మలను కించపరిచే విధంగా వ్యక్తిగత విషయం వ్యక్తిగత విషయాలలో కూడా మమ్మలను దూషించడం జరిగింది వెంకట్రావు తెలం వెంకట్రావు ఎమ్మెల్యే గారిని నన్ను కాబట్టి సీతారామరాయక్ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది నీ సమాజం నీకు సన్మానం చేయకపోతే అది స్వయం పాపురం ఏం చేస్తాను స్వయం బాబురావు కేవలం ఆదివాసుల కోసం పోరాటం చేస్తారు సత్య కూడా పోరాటం చేస్తారు తప్పనిసరిగా ఆదివాసులకు మీకేమని ఉంటే సుప్రీంకోర్టులో కాగితాలు మీరు చూపెట్టా బాధ్యత మీగింది కానీ ఎల్ వెంకటరావు వెంకట్రావు మీదనో లేకుంటే స్వయం బాబురావు మీదనో బండలు వేస్తానంటే ఆదివాసీ జాతి చూసుకో చూసుకుంటా ఊరుదు ఊరుకోదని కూడా ఈ సందర్భంగా నేను తెలియడం జరుగుతుంది కాబట్టి ఆదివాసీ సోదరులందరూ కూడా నేను ఇవాళ ఏ ప్రపంచంలో కూడా ఇవాళ చూడండి పోరాటాల వలన ఇవాళ నిన్ను మొన్న మొన్న